ఈ స్కూల్లో 230 మెంబర్స్ ఉన్నారు సార్. వాళ్ళందరికీ వేసాను. అయితే దీంట్లో నాకు అరౌండ్ మేము 4, 4:30 వరకు ఇక్కడే ఉన్నాం సార్. టాబ్లెట్ వేసిన తర్వాత 4:30 తర్వాత వెళ్ళిపోయాము. నాకు 7 o'clock call వచ్చింది సార్ వార్డెన్ నుంచి, ఇట్లా పిల్లలకి స్టమక్ పెయిన్ అవుతుంది, వామిటింగ్ అవుతుందని. తర్వాత ఎంతమంది అయ్యారు అంటే నాకు ఇద్దరు అయ్యారని చెప్పారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత స్టమక్ పెయిన్ అయిన వాళ్ళని, వామిటింగ్ అయిన వాళ్ళని నేను సపరేట్ చేశాను. దాంట్లో నుంచి ఎమర్జెన్సీ 5 మందిని నా ఓన్ వెహికల్లో తీసుకెళ్ళాను సార్. అక్కడ మన పరిగి సిహెచ్సికి తీసుకెళ్ళాను. తర్వాత అంబులెన్స్కి కాల్ చేసి ఇంకా 20 మెంబర్స్ని తీసుకొచ్చేసాను. నేను తీసుకొచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి పిల్లలు ఓకే అయ్యారు సార్. ట్రీట్మెంట్ చేయించాను నేను. మళ్ళీ నేను తీసుకొచ్చిన పర్సనల్గా 5 మెంబర్స్లో కూడా ఒక పాపకి మాత్రం, ఇందు అనే పాపకి పర్సనల్గా ఆస్తమా హిస్టరీ ఉంది సార్ తనకి ముందే ప్రీవియస్గా. ఆమె ఒక్కటే కొంచెం బ్రెత్లెస్నెస్ చేసింది. తర్వాత తను కూడా సెట్ అయింది సార్. 2, 2:30 టైంలో సెట్ అయింది. అందరు 4 o'clock discharge అయ్యారు. నేను తెచ్చిన పిల్లల్లో ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు సార్. మిగిలిన వాళ్ళంతా స్టేబుల్ అయ్యారు. ఇవాళ మార్నింగ్ మళ్ళీ ఇద్దరు పిల్లలు, నిహారిక, ఝాన్సీ అని చెప్పి ఇద్దరు పిల్లల్ని మళ్ళీ స్టమక్ పెయిన్, నాసియా లాగా చేశారు. అంటే వామిటింగ్ వచ్చినట్లు అయ్యి అవ్వట్లేదు అన్నట్లు చేశారు. కాస్త బ్రెత్లెస్నెస్ చేశారు సార్, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందని. వాళ్ళని నేను పర్సనల్గా సిహెచ్సిలో మళ్ళీ అడ్మిట్ చేయించాను. తర్వాత 12 o'clock వాళ్ళు రెఫర్ అయిపో అంటే డిశ్చార్జ్ అయిపోయారు సార్. మంచిగా అయ్యి స్టేబుల్ అయ్యి మంచిగా వెళ్ళిపోయారు. ఇప్పుడైతే అందరు ఓకే ఉన్నారు సార్. కొంతమంది పిల్లలు స్టమక్ పెయిన్ అంటున్నారు.
కానీ కొద్దిగా ఫీల్ అవుతుందమ్మా, స్టమక్ పెయిన్ అంటున్నావు, ఆమె చూస్తేనే ఏర్పడుతున్నావు.
ఆమెకు ఊపిరి తీసుకోవడానికి
పిల్లల్ని చూస్తేనే ఊపిరి ఇబ్బంది మేడం.
ఇబ్బంది పడుతుంది. ఆమె కూర్చోబెట్టి ఏమైనా ఇబ్బంది అయితే మేడం హాస్పిటల్ ఖచ్చితంగా
సిహెచ్సి తీసుకెళ్తారు.
తీసుకోపోవాలమ్మా, ఆమె తీసుకెళ్ళాలి, ఎందుకంటే వీక్నెస్ ఉంది బాగా.
తీసుకెళ్ళాలి ఆమెను. పేరెంట్స్ కూడా ఇంటిమేషన్ ఇవ్వండి మేడం.
నీకు బాగానే ఉందమ్మా?
మీరేనా?
నీకు కూడా నొప్పి ఉందా?
మరి అట్లా ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది అవుతుంది మేడం.
నీకమ్మా
హాస్పిటల్ తీసుకెళ్ళినా
నొప్పి ఉందా? వీళ్ళ ముగ్గురు తీసుకెళ్ళి. వెహికల్ ఉందా మీకు?
ఇంకో అమ్మాయి మేడం, ఇంకో అమ్మాయి కూడా ఇప్పుడు క్లాస్ రూమ్ పండబెట్టుకుని వెళ్ళారు. అమ్మాయి రెస్ట్ ఇవ్వమని అమ్మాయిని కూడా తీసుకెళ్ళాను. ఆమె హార్ట్ ఇబ్బంది పడుతుంది
మీ వెహికల్ లేకుంటే మా వాళ్ళ వెహికల్ ఉంటుంది, తెచ్చుకొని పదండి పదం.
సార్. ఒకసారి కూరగాయలు చూడండి సార్ ఇక్కడ.
అన్నము మంచిగా మన ఇంట్లో ఎట్లుంటుందో అట్లా ఉంటుందా లేకపోతే దొడ్డు?
ఉంటుంది సార్.
మరి అరటి పండ్లు అన్ని కచ్చి ఉన్నాయి, అట్లా తింటారా మీరు? ఆ రూమ్లో చూసారు మెత్తగానే ఉంటాయి అరటి పండ్లు. మరి నేను చూసి వచ్చా అన్ని కచ్చిగా ఉన్నాయి, ఆకుపచ్చగా.
అంటే వచ్చిన రోజు ఖర్చు ఉంటాయి సార్, నెక్స్ట్ డే మంచిగా.
ఏం కావు, చాలా కచ్చిగా ఉన్నాయి. అది పెట్టేదాకా గడ్డలు
అమ్మ సారు కల్లారా చూసారు అమ్మ, స్టోర్ రూమ్ లోకి వెళ్ళి సార్ చూస్తారు.
ఇంతకుముందు ఎప్పుడు రాలేదమ్మా? అంత బాగానే ఉంది కదమ్మా? టాబ్లెట్స్ వేసుకోరామా మీరు అందరూ? మీకేం కాలేదు,
నేను చెప్తున్నా, చెప్పండి
ధైర్యంగా ఉండండి, ఏం కాదు. ఓకే.
చెప్పండి.